ఏం ఓ చెట్టు మిలపట్లేదు లేదా అప్పుడే పడమండియా పిండి అయిపోయింది చపాతి కావాలా సరే సింగిల్ చపాతి కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ ఫోర్ మాత్రం షోక్ గా పెట్టాడు చెప్పం చెప్పంటావా కాశీముందు చెప్పంటావా నువ్వు తెలియదు ఏంటో చెప్పవా దగ్గరే ఉందో ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత ఫ్రీ ఫ్రీయా అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా చట్నీ వట్టి చట్నీ ఏం చేసుకుంటావా పట్టించి తల స్నానం చేసుకుంటా నీకు ఎందుకు తీసురావా ఎవడండి హోటల్ కొత్తలో ఉన్నాడు రే ఇస్తాను రా నీకు వచ్చిన జలక్ బట్రా చెప్తా ఈ ఈ చిదంబరం హోటల్లో చపాతి తిన్నా కంటే పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటర్ జబరొట్టి చట్నీ తింటే హ్యాపీ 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 ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు చిదంబరం చిదంబరం ఏంటి ఆ మోదులు అలా ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నావు అవును దిబ్బరొట్టి కక్క నుంచి వచ్చింది పిండి దిబ్బరొట్ట రైట్ నీకు దెబ్బ ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు చెట్నీ ఫ్రీ అని చెప్పావు కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు టిఫిన్ తో కలిపి ఫ్రీ అన్నాను అవును నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా టిఫిన్ నా పేరు టిఫిన్ చెప్పా కదా చెట్టి టిఫిన్ తో చెప్పారు కదా చెట్టి గొడవ పడుతున్నావు అప్పచ్చా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా తెలియకపోవడం ఏంటి నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్ గా పనిచేస్తున్నాడు నన్ను ప్రేమించాడు శోభనం కూడా చేసుకుంటా ఉప్పు శోభనం కాదే పెళ్లి పెళ్లి తర్వాత నా చెల్లు పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా ఎదురు కట్టు ఇచ్చే గొప్పోడు పిచ్చి పిచ్చి వేసాలు వేసామంటే చెప్పు బావా